రైట్,
ఈరోజు ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా పత్తిపాడు పుల్లారావు గారి ఆధ్వర్యంలో చిలకలూరిపేటలో పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన జరగటం ఎంతో అభినందనీయం.
కింద పెట్టు వాసు.
ఒంగోలు జాతి ఎద్దులు చాలా చాలా జతలు ప్రతిరోజు రావడం పెద్ద విశేషం. వేలాది మంది రైతులు ప్రతిరోజు తరలి రావడం, ఈరోజు మన రైతులు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఇక్కడ బ్రహ్మాండంగా ఆహ్లాదకరంగా పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఆనాడు రెండు వేల పద్నాలుగు ముందు ఇలాంటి ఎడ్ల బల ప్రదర్శన రైతులు కోరుకునే ఈ వాతావరణం లేదు.
అయ్యి అయ్యి
అలాంటప్పుడు పత్తిపాటి పుల్లారావు గారు ఆ రోజు సీఎం చంద్రబాబు గారితో మాట్లాడి ఈ ఎడ్ల బల ప్రదర్శన కావాలా, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆపేశారు, రైతులు నిరుత్సాహపడ్డారని చెప్పేసి మాట్లాడి చంద్రబాబు గారిని ఒప్పించి చంద్రబాబు గారి సహకారంతో మళ్ళీ రైతులందరూ కోరుకున్న విధంగా ఈ ఎడ్ల బల ప్రదర్శన మళ్ళీ ప్రారంభమవటం ఎంతో సంతోషం.
వాసు తిప్పట్ల.
పుల్లారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే చంద్రబాబు గారికి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఇలా చూస్తే కన్నులు విందుగా ఉంది. దీనికి కారణం మహానుభావుడు చంద్రబాబు గారు రైతుల కోరిక మేరకు ఈ ఎడ్ల బల ప్రదర్శన మళ్ళీ ఇవ్వటమే దీనికి ఈ ఆనందానికి కారణం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల జరుగుతున్నాయి. చిలకలూరిపేటలో ఒక విశేషంగా వేలాది మంది మధ్య ఇలాంటి పోటీలు జరగటం చాలా విశేషం. నూతనంగా సైంటిస్టుల సహకారం ఇవ్వటం అన్నీ ఒక పక్క జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాన్ని చూసాం, మైక్రోన్యూట్రియంట్లు ఎగదొబ్బారు, రైతులను రైతుల్ని నట్టేట ముంచారు, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వలేదు, కొన్న ధాన్యానికి కూడా డబ్బులు ఇవ్వలేదు. సంవత్సరం పాటు కూడా డబ్బులు డబ్బులు ఇవ్వనటువంటి వైసీపీ పాలనని చూశారు ప్రజలు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు, ఈరోజు వైజాగ్ను ఒక హబ్గా, ఒక IT హబ్గా తీర్చిదిద్దుతూ ఉంటే పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తే దాన్ని అభినందించాల్సింది జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. ఎప్పుడు ఏడుపు కొట్టేవారమే, ఎప్పుడు ఎప్పుడు తప్పుడు ప్రచారమే, ఎప్పుడు రాంగ్ క్లైమింగు, అవన్నీ అవన్నీ భోగాపురం ఎయిర్పోర్ట్ నేను తెచ్చానంటాడు, గూగుల్ నేను తెచ్చా అంటాడు. ఏందండి నేను తెచ్చేది? నా క్రెడిట్ క్లెయిమ్ చేస్తున్నారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే సిగ్గుందా? ఏమండి ఈయన క్రెడిట్ ఏంది? రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం, రాష్ట్రాన్ని దోపిడీ చేయటం, కల్తీ సారాతో జేబురాళ్ళతో ప్రజల ఆరోగ్యాన్ని ప్రాణాలని సర్వనాశనం చేయటం. ఇంతకంటే ఏముంది? ప్రజావేదిక కూల్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా దోపిడీ, రాష్ట్రాన్ని నాశనం చేశాడు, వ్యవస్థలను నాశనం చేశాడు. అంతకంటే నీ బ్రాండ్ ఏంటి? పల్నాటి సీమని రక్తపాతం చేశారు.
సస్యశ్యామలంగా ఉన్న పల్నాడుని నాశనం చేశారు. తప్పుడు కేసులు, అరాచకాలు, దళితులు హత్య చేశారు, బీసీలను హత్య చేసి పట్టణ పెట్టుకున్నారు. ఇంతకంటే మీ బ్రాండ్ ఏంది? మీ పనికి మాలిన బ్రాండ్ ఎవ్వడికి అవసరంలా. ఈరోజు మీ బ్రాండ్ చూసే ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అడిగి పంపించేశారు. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో స్వర్ణాంధ్రప్రదేశ్ ఆశయంగా ముందుకెళ్తున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, స్వర్ణాంధ్రప్రదేశ్ కావచ్చు, పోలవరం నిర్మాణం, రాజధాని నిర్మాణం, అందరూ ప్రజలందరూ జేజేలు అనే విధంగా ఈరోజు బ్రహ్మాండంగా వెళ్తుంది. అభివృద్ధే ఈరోజు చంద్రబాబు గారి బ్రాండ్. ఈరోజు పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చి దేశంలో నంబర్ వన్గా ఉందంటే అది చరిత్ర. పది లక్షల కోట్లు పనికి మాలిన వైసీపీ పాలనలో అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసిపోతే ఈరోజు ఈరోజు మన ఈరోజు చంద్రబాబు గారి కృషి ఈరోజు పదమూడు లక్షల కోట్లు తీసుకొచ్చారు. ఒక పక్క చంద్రబాబు గారు, మరోపక్క పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క లోకేష్ గారు. వీరి కృషి వల్లనే పద్నాలుగు లక్షల పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల మంది పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అవటం, ఈరోజు రైతులందరూ సంతోషంగా ఉన్నారు. తొందరలోనే కొత్త పెన్షన్లు, తొందరలోనే రానున్న మూడు నెలల్లో కొత్త పెన్షన్లు ఇచ్చే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. తప్పనిసరిగా ప్రజల ఆకాంక్షల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. పేదలకు కొండంత అండగా ఉంటాం. రైతు సోదరులు అభివృద్ధే ప్రభుత్వ ఆశయం.